Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునేది ఏముంది ఫ్రెండ్స్, భారీగా అంటే భారీగా ఊహించిన విధంగా బంగారము వెండి ధరలు అనేది పెరిగిపోతూ ఉన్నాయి. తగ్గుతాయా లేదా అనేది కూడా వేసి చూడాలి. ఈరోజు ఎంతవరకు ఉన్నాయి సాయంత్రానికి అని తెలుసుకునే ముందు చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక 10,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,04,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 83,840 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 11,443 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాముల తులం చూసుకుంటే కనుక 1,14,330 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 91,464 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు వెళ్తే కనుక ఒక గ్రాము వెండి 149 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,49,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూశారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.